టైం వచ్చేసి పది అవుతుంది. బుడ్డి పిల్లలు పెట్టేసి వచ్చాను నేను. ఇంకా కొంతమందికి పెట్టాలి, కాస్త లేట్ అయిపోద్ది. ముందు వాళ్ళు పెట్టేసేసి వచ్చిన తర్వాత తక్కిన వాళ్ళు పెడతా. ఈటి బస్ దగ్గర వాళ్ళు పెట్టాలి, ఇంకా తక్కిన వాళ్ళకి తర్వాత పెడతా. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత, పదిన్నర,
ఉమ్, పది ఇరవై ఐదు.
పది ఇరవై ఐదు అయిందండి టైం వచ్చేసి. ముందు వాళ్ళు పెట్టిన తర్వాత ఇంక వాళ్ళ దగ్గరికి వెళ్తా బుడ్డి పిల్లల కాడికి. ఎందుకంటే మళ్ళీ కాళ్ళు చేతులు కట్టుకున్నా కదా, మళ్ళీ నీసు తెల్ల వచ్చింది అనుకో వాళ్ళు తినరు కదా, అందు గురించి. హాయ్ చెప్పిద్దంట, హాయ్ చెప్పు మనోళ్ళందరికీ. అవి సన్న అరటిపండ్లు
ఆ,
ఓకే బంగారాలు బాగా సహకరిస్తున్నారు. ఇది ఇట్లా హలో హాయ్ చెప్పిద్దంట సన్ని.
ఉమ్, ఏడ్చేవాళ్ళు.
ఇక హాయ్ చెప్పు మనోళ్ళందరికీ, హాయ్ చెప్పు. సరే మనోళ్ళందరికీ సపోర్ట్ చేయమని చెప్పు, ఓకేనా? శ్రీరామ్ శుభాకాంక్షలు కూడా చెప్పు మనోళ్ళందరికీ, ఓకేనా? చెప్పేసింది మనోళ్ళు, మనోళ్ళందరం దీవిచ్చారు గోమాతలు.
మా అవన్నీ పెట్టేసాం కాడ వేసే తినేస్తున్నట్టు మూడు మంచి ఆకలి మీద ఉన్నాయి.
అయ్యో ఇక్కడే వేసేస్తున్నారా? ఆగు,
ఆట దానికి వేసే.
అసలు చేయనివ్వట్లేదు. హలో ఎంత పద్ధతి పోందమ్మా, ఆ కంటి తినిపించాలంటరా. షబ్బా. ఓకే మేడం గారు అలా వచ్చి తినదు చూసావా?
తల. ఉమ్,
అది నచ్చింది ముందు హనీ టైపు తినిపిస్తే తింటుంది.
ఉమ్. బాగా వచ్చేస్తున్నా. అరే రే అయిపోయింది మమ్మీ.
అయిపోయింది దీనికోసం. అవి తినిపించాలంట, అక్కడ వేస్తే తినట్లేదు, కింద పెడితే తినిపిస్తే తింటుంది.
ఉమ్.
స్లోగానే తిను.
ఇవి తినేస్తున్నాయి కూడా.
వాళ్ళు తింటున్నారు.
ఉమ్.
ఇంకా టాపుటి
అరటికాయలన్నీ తినేస్తుందిగా.
ఇదే తింటున్నారు.
వీళ్ళు నలుగురు మంచి ఆకలి మీద ఉన్నారు మమ్మీ.
అవును వీళ్ళకి అందరికీ నిండింది.
ఏ ముగ్గురు.
కానీ బుడ్డి నువ్వు తింటా ఉండు, ఇదిగో ఎక్కడేస్తా కానీ నువ్వు తింటా ఉండు, తింటా ఉండు, దాన్ని పెట్టేస్తా. ఇంకా బుడ్డి బాగుందమ్మా, నేను గుర్తించలేదా నేను?
ఉమ్.
వద్దా? వద్దంట. వద్దు. సరే కదా. అమ్మమ్మ పిచ్చి తల్లి ఎలా చూస్తుంది. తీసుకో. ఏంటి నువ్వు ఎక్కడ తింటావు నువ్వు? మళ్ళీ రావద్దా?
సరే
సరే సరే, అది లాగు మాకు నువ్వు. ఇదిగో ఆ బుడ్డిది రావట్లేదుగా వాళ్ళకంత.
పెట్టు మమ్మీ, నువ్వు ఒక్కొక్కటి కాదు మమ్మీ, కొన్ని గుమ్మరిచ్చే మమ్మీ, ఏమవుదు.
అరటిపండు కూడా ఉంది వేసానా?
ఆ వేసే తింటున్నాయి కానీ.
ఇదిగో. సర్లే చాలే.
ఆ, ఓకే.
ఇంగో అది చెప్తుంది చూడు, శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తారు మా బుట్టి పిల్లలు. అంతేనా? అంతేనా? చెప్పవా? మళ్ళీ చెప్పిద్దంట. ఇంకా అక్కడ ఉన్నారు కదా, ఇది అక్కడ పెట్టేసేయి, మళ్ళీ దాన్ని పెట్టేసి వస్తా.
ఉమ్,
ఆగుడి.
అదిగో అది కదా
హలో, నా చేయి తిన మాకు, సరేనా?
తింటుంది కదా.
తింటుంది.
మళ్ళీ ఇది వస్తుంది మమ్మీ.
అరటిపండు కూడా తింటుందేమో. అక్కడ తినొచ్చుగా. అయిపోయినాయా? అయిపోయినాయి బుట్టి, అయిపోయినాయా?
అయిపోయిందంట, మళ్ళీ వచ్చింది.
స్లోగా తిను. సరే ఇదిగో. సరే సరే సరే, మళ్ళీ చెప్పిద్దంట, మళ్ళీ వీడియోలోకి నేను వస్తానంటుంది.
అది మాత్రం అక్కడే తింటుంది.
ఇదిగో అరటిపండు అని బెల్లం తింటుంది, బెల్లం తింటుంది. ఇది తింటుందేమో ఓలుగుడ్లు. ఓయ్ నా చేయి లాగేసుకుంటుంది. కవర్ ఏమో అక్కడ ఉండిపోయింది, ఇంకొకటి అయింది.
ఉమ్.
అదంతా మట్టి వేయటానికి, మట్టిలో ఏం వేస్తాం అంతే కాబట్టి. ఇదిగో ఇదిగో బెల్లం అయితే ఓకే. అంతే
ఉమ్, ఇది బెల్లం తింటుంది. ఇది అరటి పండ్లు ఇవన్నీ.
అడ్డు విడు ఎక్కువ. మళ్ళీ వాళ్ళు కూడా ఉన్నారుగా. ఇదిగో
అది అది అడుగుతుంది మమ్మీ.
నోట్లో, ఇదిగో సరే, ఇదిగో ఇదిగో బుడ్డి, అది అక్కడే
అదేం బెల్లం తినట్లు.
ఇదిగో ఇంకొంది. సరే తింటా ఉండు.
అవతల అడిగి పెడదాంపా.
అరటిపండు అక్కడ వేసి ఈ కవర్ తీసుకో.
ఈ కవర్ ఎక్కడే వదిలేద్దాం, అక్కడ ఏదైనా చూసి పెడదాంలే.
ఉమ్. ఆ.
ఇదిగో బుడ్డి, అరటి పండు తింటుంది, కడుపుతో ఉన్నట్టుంది. చూడు, ఇది కడుపుతో ఉంది. మరి పిల్లల్ని ఎక్కడ పెట్టిద్ది? మరి వీళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలియదు నాకు. వీళ్ళని పెంచేవాళ్ళు స్లోగా తింటుంది. వాళ్ళు అక్కడ ఆగారు పిల్లలు. మేము వచ్చింది కొండపల్లి అండి. ఇది కొండపల్లి బ్యాంక్ సెంటర్. అంటే మన ఇబ్రహీంపట్నంలో రింగులో పెట్టులే కానీ నలుగురే ఉన్నారు, కొంతమంది రేపు వెళ్ళిపోయారు. ఇక్కడ కొండపల్లిలో కూడా ఉంటారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి మేము కొండపల్లి.
ఉమ్. నోరు సపరేట్. అమ్మో.
ఏ మాత్రం తగ్గేది లేదు అంటుంది. నాకు తెలుసుగా. సరేలే నేనే వస్తా, ఏం చేస్తావు, తప్పిద్దా మీకోసం. కొండపల్లి వరకు వచ్చాను నేను, బ్యాంక్ సెంటర్ వరకు, అక్కడ వరకు రాలేనా చెప్పు?
తాకు ఊపుతుంది మమ్మీ.
అంతేనా? నీకు కూడా అర్థమైపోయింది బుద్ధి. ఇటు రాసండి నువ్వు బండి మీద తినమాకు. ఇదిగో బుడ్డి ఇదా, అన్నీ మూతికాడికి అందించాలంటే స్లోగా తిను బుడ్డి, నువ్వు కూడా రైట్ తింటుంది. తల్లి కూతుర్లు అండి వీళ్ళిద్దరు. ఇట్రా ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు. ఏంటి ఏంటి ఇదిగో.
అబ్బా.
అమ్మో ఎంత షో చేస్తుందో. అందగత్త ఆమెకి ఇక్కడి నుంచి అందించాలంట. సరే ఇదిగో బుడ్డి నువ్వు తిను అంతవరకు. ఆమె అవి తింటుంది, అక్కడ వేసాక అయ్యి స్లోగా తిను. ఇది తింటుంది, గబ్బా ఆకలేసినట్టుంది.
ఉమ్. దీనికేం దొరకలేదేమో.
పాపం ఏం దొరకలేదు, వాళ్ళకన్నా కాస్త దొరికింది కదా, గబగబ తిన్నారు.
ఉమ్.
ఇవన్నీ బట్టల షాప్లేనండి, అంటే కొంతమందికి తెలియదు కదా. పగలు వస్తే మామూలుగా ఉండదు ఇంకా కొండపల్లిలో. తిను, వాళ్ళకి పెడదాం. ఇంకా అక్కడ ఉన్నట్టున్నారుగా.
ఉమ్.
అమ్మ ఇంకొక పట్టుకుంది.
ఉమ్.
ఇదిగో అమ్మో నా చెయ్యి
తింటుందా?
తిన్నది, బెల్లం కూడా తిన్నది, అరటి పండు కూడా తింటుంది. ఇక్కడ వేసేసి.